హుస్నాబాద్ బస్ స్టేషన్ 2 కోట్ల నిర్మాణ వ్యయంతో ఆధునీకరణ బస్ స్టేషన్ ప్రారంభించిన రాష్ట్ర రవాణా మరియు బిసి సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆధునీకరణలో క్రితం 8 ప్లాట్ఫామ్లు ఉంటే 3 అదనంగా మొత్తం 11 ప్లాట్ఫామ్లు, అల్యూమినియం షీటింగ్, గ్రానైట్తో ప్లాట్ఫామ్ మరియు మెట్లు, drinking water bus pass counter, drinking water, మరుగుదొడ్లు ఇతరత్రా నిర్మించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టిజిఆర్టీసీ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి, వివిధ డిపోల రీజనల్ మేనేజర్లు తదితరులు పాల్గొన్నారు. డిసెంబర్ 2023 9వ తేదీ నుంచి ఈ రోజు వరకు రవాణా చేస్తూ సక్రమంగా బస్సులు నడుపుతూ యాక్సిడెంట్ జరగకుండా బస్సులో ప్యాసింజర్ ప్రయాణం నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం విజయవంతంగా ముందుకు పోతా ఉంది. 134 కోట్ల మంది ఒక సంవత్సరంలో ఫ్రీగా ప్రయాణం చేశారు. దాదాపు 4,500 కోట్లు విలువ ప్రభుత్వం తరపున ఆర్టీసీకి అందుతుంది. ఈ బస్టాండ్ హుస్నాబాద్ చుట్టూ ప్రక్కల గల 129 గ్రామాల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలను సురక్షితంగా చేర్చడంలో ఆర్టీసీ అధికారుల అందరి సహకారం ఉంది. మా ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఆర్టీసీ ఉద్యోగులకు డ్రైవర్లు, కండక్టర్ల పేరు మీద నియామక ప్రక్రియ ప్రారంభమైంది. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. త్వరలో 3000 ఉద్యోగాలు రాబోతున్నాయి. బస్సుల ఆదరణ పెరిగింది. ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు పోవాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుంది. పర్యావరణ సంరక్షణ కొరకు ఎలక్ట్రిక్ బస్సులు తీసుకువస్తున్నాం. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మీటింగ్లో సైతం మన తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న రవాణా సేవల గుర్చి తెలపడం జరిగింది. రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. రవాణా శాఖ తరపున అందరూ ప్రాణాలు కాపాడడం కోసం తగిన చర్యలు తీసుకుంటున్నాం. ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఆర్టీసీ క్రమశిక్షణతో నడుస్తున్నది. అందరినీ సక్రమంగా గమ్యస్థానానికి చేర్చడంలో ఎంతో పని చేస్తున్నారు. అలాగే కార్గో సేవలు వినియోగించుకోవాలని సూచించారు. హుస్నాబాద్ను మరింతగా అభివృద్ధి చేయడంలో నాతో పాటు అందరి సహకారం అవసరమని అందరికీ ధన్యవాదాలు మరియు అభినందనలు తెలిపారు.
Madam, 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 madam.
హలో హలో సదుపాయాలతో పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సహకారం అందిస్తున్న మన
Sir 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 sir.
దయచేసి ప్రయారిటీ అని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్స్ ని మీరు సమన్వయం చేస్తూ మన భద్రత అనేది ఎంత ఇంపార్టెంట్ అని చెప్పిన మీకు మీ అదేవిధంగా గారు డిఎం హుజురాబాద్ గారు హెల్మెట్ తోటి సాదర స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కరీంనగర్ జోన్ శ్రీ కృష్ణశాఖ గారు, ఈ కరీంనగర్ గారు సాదర స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. స్పీచ్ ఇవ్వాల్సిందిగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారిని కోరుతున్నాం.
ఆధునీకృత బస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి Honourable District Library Society Siddipet గారు, శ్రీమతి ఆకుల రజిత గారు, శ్రీమతి ఐలేని అనిత గారు, ఆనరబుల్ వైస్ చైర్మన్ మున్సిపల్ స్వర్ణలత గారు, Honourable Councillor ward number 3, I think 3 కదా, 3 మున్సిపల్ కౌన్సిల్ హుస్నాబాద్ గారు, శ్రీ ఎం మనో.
సంబంధించిన బస్ స్టాండ్ గతంలో పెద్దలందరి ఆలోచన మేరకు ఏర్పడి మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల సౌకర్యాలకు పెంచాలనే ఆలోచనతోటి ఈరోజు దాదాపు 2 కోట్ల రూపాయలతోటి కొన్ని సౌకర్యాలను కలగజేయడం జరిగింది. ఇదే కొత్త ప్రారంభోత్సవం కాదు, కానీ కొంత ప్రజలందరికీ తెలవాలి రేపు అనే ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి ఆర్టీసీలో మహాలక్ష్మి పథకం కింద 134 కోట్ల మంది మహిళల్ని, 4,500 కోట్ల రూపాయల విలువ కలిగిన మహిళల్ని గత డిసెంబర్ 2023 9వ తేదీ నుంచి ఇయ్యాలటి వరకు రవాణా చేస్తూ సక్రమంగా బస్సుల్ని నడుపుతూ యాక్సిడెంట్ల శాతాన్ని తగ్గిస్తూ బస్సులో పూర్తి శాతం బస్సులో ప్యాసింజర్లు ఎక్కించుకొని ప్రయాణం నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకు, కండక్టర్లందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీరు ఒకసారి చప్పట్లు కొట్టి, ఎందుకంటే వాళ్ళ శ్రమతోటే ఎలా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం విజయవంతంగా ముందుకు పోతా ఉంది. 134 కోట్ల మంది ఒక సంవత్సరంలో ఫ్రీగా ప్రయాణం చేసినట్టు తక్కువ కాదు. దాదాపు 4,500 కోట్ల విలువ ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి సహకారం అందుతా ఉంది. ఇప్పుడే ఈ బస్ డిపో ఏర్పడినాడు మొదటి టీమ్గా ఉన్న వ్యక్తి ఎలా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా మళ్ళీ తిరిగి తాను మొదటి బస్ డిపో మేనేజర్గా వచ్చిన ఈ డిపోను, ఈ బస్ స్టాండ్ అన్ని నాకంటే ఎక్కువగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ఇంకా భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ఈ బస్ స్టాండ్ డిపో అన్ని కూడా బస్సుల సౌకర్యం మా సోదరులు కోరినట్టుగా జిల్లా కేంద్రాల నుంచి రాత్రి రావడానికో పోవడానికో ఇతరత్ర పాఠశాల పిల్లలకో గ్రామీణ ప్రాంతాలకో ఈ డిపో పరిధిలో 129 గ్రామాలకు పొద్దున్నో సాయంత్రం తప్పకుండా 100% బస్సులో పోతా ఉంది. మంత్రి గారి ప్రాతినిధ్యం వహిస్తున్న బస్ డిపో నష్టాల నుంచి ప్రాఫిట్లోకి వచ్చి 41 లక్షల ఆదాయం లాభంకి వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సహకారంతో జరుగుతూ ఉంది. 100 మంది బస్సులు ఎక్కితే 69 మంది మహిళలు ఉచితంగా పోయే వాళ్ళ లెక్క పెడుతున్నారు మా సార్లు, 31 మంది మహిళలు మగవాళ్ళు. దానికి అనుగుణంగా బస్సుల యొక్క ఇబ్బంది రద్దీ పెరిగింది కాబట్టి కొత్త బస్సులు తేవడానికి గతంలో 1350 బస్సులు పోతే కూడా కొత్తది ఒకటి కొనలే 10 ఏళ్లల్లా. మేము ఇలా 1000 బస్సులు, మళ్ళొక 1000 బస్సులు, మహిళా సంఘాలతో 600 బస్సులు కొంటా ఉన్నాం. గతంలో దాదాపు 3500 మంది రిటైర్మెంట్ అయిపోయినారు, ఒక్క ఉద్యోగం రాలే. కానీ ఇప్పుడు 3038 మంది ఉద్యోగులకు డ్రైవర్లు, కండక్టర్లుగా ఇతర పోస్టుల పేరు మీద నియామక ప్రక్రియ ప్రారంభమైంది. కొత్తగా రాష్ట్రంలో ఆర్టీసీలో 3000 ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఈ విధంగా ఆర్టీసీకి సంబంధించి కొత్త జిల్లా కేంద్రమైన ములుగు, పెద్దపల్లిలో బస్ డిపోలు లేవు, అక్కడ 2 బస్ డిపోలు ఇచ్చుకున్నాం. చాలా ప్రాంతాల్లో బస్ స్టేషన్లకు సంబంధించి పెరిగిన రద్దీకి అనుగుణంగా బస్ స్టేషన్ల అభివృద్ధి కావాలనుకున్నారు. బస్సు స్టాండ్ల అభివృద్ధి పెంచుతూ ఉన్నాం. ఇవాళ బస్సుల యొక్క ఆదరణ, మా ఊరికి బస్సు కావాలంటే మా ఊరికి బస్సు కావాలని అడిగేటువంటి ప్రజల సంఖ్య పెరిగింది. కాబట్టి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులతో కలిసి రాష్ట్రంలో అవసరమైనన్ని ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు పోవాలి. ప్రయాణికులకు మనం ఉచితంగా మహిళలకు బస్సు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళ ప్రయాణాలు కొనసాగించడానికి సౌకర్యంగా బస్సులు ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతోటి ముందుకు పోతా ఉన్నది. ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా అక్కా చెల్లెలందరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
ఆధునీకరణకి సంబంధించిన ఇనాగ్రేషన్ ప్రోగ్రాం మొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆధునీకరణ కార్యక్రమంలో భాగంగా మనకి మార్చిలో దీనికి ఫౌండేషన్ స్టోన్ వేసుకొని సుమారు 2 కోట్ల రూపాయలతోటి మనకి ప్రజలు ఇక్కడ ప్రయాణించే వారందరికీ కూడా అన్ని కావాల్సిన అమ్యూనిటీస్, సదుపాయాలు ఏవైతే కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రయాణం అనేది సాఫీగా జరగాలి అన్న ఉద్దేశంతో మనకి ఈరోజు ఇక్కడ బస్ స్టేషన్ మొత్తంలో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, వెయిటింగ్ హాల్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, మనకి పోర్టికో ఎంట్రన్స్ దగ్గర మంచిగా నీట్గా బస్ స్టేషన్ హుస్నాబాద్ అని దాన్ని డిజైన్ చేయడం కావచ్చు, ఇట్లా ఎన్నో మనకి ఇక్కడ ఓవరాల్ యాక్టివిటీస్ టేకప్ చేశారు. అంతా కూడా టేకప్ చేసింది ఒకే ఒక లక్ష్యంతో, పబ్లిక్ ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదు, ప్రయాణం చేసేటప్పుడు అన్ని మౌలిక వసతులు ఉండాలి, వారికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతో ఇది టేకప్ చేయడం జరిగింది.